ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ J P. Okay, so important information ప్రతి ఒక్కరికి, పేదవాళ్ళ దగ్గర నుంచి ఉన్నత ఉన్నతమైన కుటుంబాలలో డబ్బున్న వారి దగ్గర వరకు, పేదవారి దగ్గర నుంచి డబ్బున్న వారి దగ్గరికి అందరికీ మనవి, అందరికీ మనవి. మనకి హెల్త్ కార్డు చాలా ముఖ్యం. హెల్త్ కార్డు చాలా ముఖ్యం. ఎందుకంటే సో ఈరోజు ఎలా ఉందంటే, so present two thousand twenty ఫైవ్లో సో గత ఒక టెన్ ఇయర్స్ నుంచి గమనిస్తుంటే రోడ్డు ప్రమాదాలు, యాక్సిడెంట్స్ చాలా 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 ఎక్కువ ఉన్నాయి అన్నమాట. రేషియో తీసుకుంటే ఈ టెన్ ఇయర్స్లో మోర్ యాక్సిడెంట్స్, అంటే దాదాపు గ్రాఫ్ ఎలా ఉందంటే యాక్సిడెంట్స్ పెరుగుతూనే ఉన్నాయి. గత ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ ఒక ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ ఉంటే ఇప్పుడు సెవెంటీ పర్సెంట్ వచ్చినాయి. సో అతివేగం, సరైన డ్రైవింగ్ రాక, మత్తు, డ్రింకింగ్లో హడావుడిగా, సో కంగారులో, సో ఇలాగ చాలా ఉన్నాయి యాక్సిడెంట్స్కి. యాక్సిడెంట్స్ కారణం చాలా ఉన్నాయి. సో ఇలాగా చాలామంది కారులో కానీ, టూ వీలర్లో కానీ, సో మళ్ళీ వచ్చేలేక లారీలో కానీ, వెహికల్లో, ఏ వెహికల్లోనైనా సరే యాక్సిడెంట్ అయ్యి ఇంటికి మళ్ళా తిరిగి వెళ్లకుండా చనిపోయిన సందర్భాలు చాలా ఉన్నాయి. కాళ్ళు చేతులు పోగొట్టుకొని, బాడీలో అవయవాలు పోగొట్టుకొని చనిపోయిన సందర్భాలు చాలా ఉన్నాయి. సో కుటుంబం కుటుంబం చనిపోయిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఇలాగా డియర్ ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, బయటికి వెళ్ళిన వ్యక్తి మరలా తిరిగి వస్తాడని గ్యారంటీ లేదు, గ్యారంటీ లేదు. గ్యారంటీ లేని సమాజంలో మనం ఉన్నాం, గ్యారంటీ లేని జనరేషన్లో మనం ఉన్నాం. దయచేసి గుర్తుపెట్టుకోండి. సో నీకు ఇంటికి పెద్ద కొడుకు లాంటిది మన హెల్త్ కార్డ్. ఒకవేళ ఏమైనా జరిగితే ఒకవేళ ఏమైనా జరిగితే లక్షల ఖర్చు డబ్బున్న వ్యక్తి కూడా ఖర్చు పెట్టలేడు. ఎందుకంటే స్పాట్లో అమౌంట్ దొరకదు, స్పాట్లో అమౌంట్ దొరకదు, లక్షల ఖర్చు పెట్టుకోవాలా. ప్రాణాపాయ స్థితి, ప్రాణం నిలుపుకోమంటే స్పాట్లో ఆ టేబుల్ మీద టెన్ ల్యాక్స్ పెడితే ఆపరేషన్ జరుగుతుంది, టెన్ ల్యాక్స్ పెడితే అతను నయమవుతాడు, టెన్ ల్యాక్స్ పెడితే బ్రతుకుతాడు, టెన్ ల్యాక్స్ పెడితే కోమాలోకి వెళ్లకుండా మేము చూస్తామని డాక్టర్స్ డిమాండ్ చేస్తారు, డిమాండ్ చేస్తారు. మన సిచ్యువేషన్ని వాళ్ళు క్యాష్ చేసుకుంటారు, క్యాష్ చేసుకుంటారు ఎవరైనా సరే. ఇప్పుడంతా కూడా సిస్టమ్ మారింది. ఎవరు కూడా మానవత్వం లేని డాక్టర్స్ కానీ, మానవత్వం లేని హాస్పిటల్ చాలా ఉన్నాయి. అంతా కార్పొరేట్. మన సమస్యని మనకున్న సిచ్యువేషన్ని వాళ్ళు క్యాష్గా వాడుకుంటున్నారు, క్యాష్గా వాడుకుంటున్నారు. దయచేసి గుర్తుపెట్టుకోండి డియర్ వ్యూవర్స్, డియర్ ఫ్రెండ్స్, దయచేసి అందరికీ హెల్త్ కార్డ్ అవసరము. ఒకసారి హెల్త్ కార్డ్ తీసుకుంటే వన్ ఇయర్ వరకు ఎటువంటి డోకా ఉండదు, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. సో నీ ఫ్యామిలీ మొత్తానికి కవరేజ్ వస్తుంది. ఫ్యామిలీ మొత్తానికి ఒక టెన్ ల్యాక్స్ వాడుకోవచ్చు, టెన్ ల్యాక్స్ వాడుకోవచ్చు. ఒక్క రూపాయిని జేబులో తీయాల్సిన అవసరం లేదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి, మరీ మరీ గుర్తుపెట్టుకోండి. నాకు తెలిసిన సందర్భాలు చెప్తున్నాను. ఒక ఫ్యామిలీ కారులో వెళ్తూ ఉంది. వెళ్తూ ఉంటే సడన్గా టైర్ బరస్ట్ అయింది, పేలిపోయింది. ఆ కారు కారు హైట్లో పైకి లేచి రోడ్డు మీద పడిపోతే ఐదుగురు స్పాట్ డెడ్, ఇద్దరికి కాళ్ళు చేతులు పోయినాయి, ఒకరు ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు. ఇప్పుడు డబ్బులు ఎలాగా, లక్షలు లక్షలు ఎలాగా ఎలాగా వాళ్ళకి అవకాశం ఏముందంటే వాళ్ళు మిలిటరీ కాబట్టి వాళ్ళకి హెల్త్ కార్డు ఉంది. ఆర్మీ, రిటైర్డ్ ఆర్మీ పర్సన్ అయినా వాళ్ళకి హెల్త్ కార్డు ఉంది. హెల్త్ కార్డు ఉండటం వల్ల ఆ ట్వంటీ ల్యాక్స్ అయినా ట్వంటీ ల్యాక్స్ టెన్ ల్యాక్స్ అయినా స్పాట్లో ఖర్చు పెట్టుకోవడం జరిగింది. అదే ఒక సామాన్యుడైతే, అదే ఒక మిడిల్ క్లాస్ అయితే, అదే ఒక డబ్బున్న వ్యక్తి అయితే ఎవరికైనా స్పాట్లో డబ్బులు కావాలంటే చాలా అసాధ్యం, అసాధ్యం. డియర్ ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి. లక్షలు లక్షలు ఎక్కడ ఖర్చు పెడతావు? ప్రాణం పోతుంది డబ్బు లేక, ప్రాణం పోతుంది స్పాట్లో డబ్బులు నీ దగ్గర లేక, ప్రాణం పోతుంది నీ చేతకానితనం వల్ల, ప్రాణం పోతుంది మన కళ్ళ ముందు కేవలం డబ్బు వల్ల. ఎవరైనా వైద్యం చేయాలంటే డబ్బులు అవసరం, డబ్బులు అవసరం, లక్షల్లో డబ్బులు అవసరం. ఆ స్పాట్లో ప్రాణం కాపాడుకోవాలంటే, స్పాట్లో ఆపరేషన్ జరగాలంటే, స్పాట్లో నీ ప్రాణం సేవ్ అవ్వాలంటే డబ్బులు అవసరం, లక్షల్లో డబ్బులు అవసరం. ఎక్కడి నుంచి వస్తాయి, ఎక్కడి నుంచి వస్తాయి స్పాట్లో? డియర్ వ్యూవర్స్, డియర్ ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి. ఇదొక సిచ్యువేషన్. ఇంకో సిచ్యువేషన్, ఒక యువకుడు, ఒక యూత్ ట్వంటీ వన్ ఇయర్స్ కొత్తగా బండి కొనుక్కున్నాడు. సో ఒక సిక్స్ మంత్స్ మంచిగా నడిపాడు, బాగానే ఉంది. సడన్గా ఒక చిన్న లారీ స్పాట్లో వెనక నుంచి గుద్దేసింది. స్పాట్లో రెండు కాళ్ళు పోయినాయి, రెండు కాళ్ళు పోయినాయి. ఆ వ్యక్తి లక్షల్లో ఖర్చు కావాలన్నారు, లక్షల్లో డిమాండ్ చేశారు హాస్పిటల్స్లో. లక్షలు, ఒక ఏడు లక్షలు పెడితే మేము ఆపరేషన్ చేస్తామని డిమాండ్ చేశారు. పరిస్థితి ఏంటి? మన దగ్గర ఉంటాయా? మన దగ్గర స్పాట్లో ఉంటాయా? మన దగ్గర సేవింగ్ అకౌంట్లో తిప్పి తిప్పి కొడితే ఒక టెన్ థౌజండ్ కూడా ఉండవు సేవింగ్ అకౌంట్లో. సిచ్యువేషన్ బట్టి సిచ్యువేషన్ బట్టి టెన్ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ ఉండొచ్చేమో ఉండొచ్చేమో డిపెండ్ ఆన్ your ఎవరు మేనేజ్ చేసేదాన్ని బట్టి. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఎలాగా ప్రాణాన్ని వదులుకుంటామా? సో ఆపరేషన్ చేయకుండా జీవితాంతం కుంటి వాళ్ళగా బ్రతుకుతామా, గుడ్డి వాళ్ళగా బ్రతుకుతామా, కాలు చేయి పోగొట్టుకుంటామా? ఇలాంటి సిచ్యువేషన్స్ బయటికి వెళ్ళిన వ్యక్తి గ్యారంటీ లేదు, గ్యారంటీ లేదు. ఒకవేళ మనకి అనారోగ్యం రావచ్చు, మనకు అదా ఒకవేళ బీపీ డౌన్ అవ్వచ్చు, బీపీ హై అవ్వచ్చు, షుగర్ లెవెల్ పెరగచ్చు, కిడ్నీ ఫెయిల్ అవ్వచ్చు, లివర్ ఫెయిల్ అవ్వచ్చు, బ్రెయిన్ డెడ్ అవ్వచ్చు. సో ఇప్పుడున్న తీసుకునే ఫుడ్ వల్ల, జంక్ ఫుడ్ వల్ల, ఇప్పుడు ఉన్న జనరేషన్ వల్ల, నువ్వు ఆలోచించే ఆలోచన వల్ల, నువ్వు మానసికంగా శారీరకంగా ఇవన్నీ సమస్యలు ఎప్పుడు వస్తాయో నీకు తెలియనే తెలియదు తెలియదు. అప్పుడు సడన్గా నువ్వు హాస్పిటల్కి వెళ్తే లక్షలు ఖర్చు అవుతాయి. ఎలాగా, హౌ, ఎలాగా ఎలాగా నువ్వు ఎలా మేనేజ్ చేయగలుగుతావు, ఎలా మేనేజ్ చేయగలుగుతావు? డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా మీరు హెల్త్ కార్డ్ తీసుకోవటం వల్ల టెన్ ల్యాక్స్ ఫ్యామిలీ మొత్తానికి టెన్ ల్యాక్స్ రికవరీ అనేది జరుగుతుంది. హాస్పిటల్లో వన్ రూపీ కూడా ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. సో కార్పొరేట్ హాస్పిటల్లో స్పాట్లో నీ ప్రాణాన్ని తగ్గించుకోవచ్చు, స్పాట్లో నీ హెల్త్ని కాపాడుకోవచ్చు, స్పాట్లో అంగవలి అంగవైకల్యం రాకుండా చూసుకోవచ్చు చూసుకోవచ్చు. డియర్ మిత్రమా మిత్రమా గుర్తుపెట్టుకోండి, దయచేసి హెల్త్ కార్డ్ని నెగ్లెక్ట్ చేయొద్దు. అది ట్వంటీ థౌజండ్ అయినా, ట్వంటీ ఫైవ్ థౌజండ్ అయినా, థర్టీ థౌజండ్ అయినా తీసుకోండి. వన్ ఇయర్ వరకు వన్ ఇయర్ వరకు నీకు రక్ష. హెల్త్ కార్డు నీ ఫ్యామిలీకి రక్ష, హెల్త్ కార్డు నీకు రక్ష, హెల్త్ కార్డు నీ ఫ్యామిలీ మొత్తానికి ఒక సెక్యూరిటీ ఒక సెక్యూరిటీ సెక్యూరిటీ గార్డుగా ఉంటుంది. ఏం జరిగినా హెల్త్ కార్డు చూసుకున్నది. నీ పైసలు ఉన్నా లేకపోయినా హెల్త్ కార్డు చూసుకున్నది, నీ దగ్గర డబ్బులు ఉన్నా లేకపోయినా హెల్త్ కార్డు చూసుకుంది, నీ దగ్గర ఏమున్నా లేకపోయినా హెల్త్ కార్డు ఉంటే చాలు, హెల్త్ కార్డు ఉంటే చాలు. కార్పొరేట్ వైద్యంతో నువ్వు బయటపడతావు, ఆరోగ్యాన్ని కాపాడుకుంటావు, సో అవయవాలను కాపాడుకుంటావు, ప్రాణాన్ని కాపాడుకుంటావు, ప్రాణాపాయ స్థితి నుంచి నువ్వు బయటపడతావు. ఒకవేళ ప్రాణం పోతే అది కేవలం నీ నిర్లక్ష్యం వల్ల, మన నిర్లక్ష్యం వల్ల, మన దగ్గర డబ్బులు లేకపోవటం వల్ల, మన దగ్గర డబ్బులు చాలంత ఉండకపోవటం వల్ల మన ప్రాణాలు పోతున్నాయి, అవయవాలు పోతున్నాయి. ఎవరు గ్యారంటీ లేదు. బయటికి వెళ్ళిన వ్యక్తి మళ్ళీ తిరిగి వస్తాడని గ్యారంటీ లేదు. ఎవరికి హెల్త్ కరెక్ట్గా ఉండదని గ్యారంటీ లేదు. అటువంటి జనరేషన్లో, సిచ్యువేషన్లో ఉన్నాం. ఎవరికి హెల్త్ బాగాలేదు, ఏ టైంలో గుండె నొప్పి వస్తుందో, ఏ టైంలో లివర్ ప్రాబ్లం అవుతుందో, ఏ టైంలో నీకు కిడ్నీ ప్రాబ్లం అవుతుందో, ఏ ప్రాబ్లం అవుతుందో తెలియదు. అటువంటి సిచ్యువేషన్లో కనీసం కనీసం అడ్వాన్స్గా ఆలోచిద్దాం. Prevention is better than cure. అడ్వాన్స్గా ఆలోచిద్దాం, అడ్వాన్స్గా ఆలోచించి సేఫ్ మోడ్లోకి వెళ్దాం, సేఫ్ మోడ్లోకి వెళ్దాం. టెన్షన్ పడొద్దు, టెన్షన్ పడొద్దు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఒక ఫ్యామిలీ ఇలాగ యాక్సిడెంట్ అయితే చనిపోతే ఆ సిచ్యువేషన్ చూసి హార్ట్ ప్రాబ్లం అయిపోయి హార్ట్ ప్రాబ్లం అయిపోయి వన్ డే హాస్పిటల్లో ఉండి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. సిచ్యువేషన్ తట్టుకోలేక వన్ డే హాస్పిటల్ నుండి సరైన వైద్యం అందక సరైన వైద్యం అందక. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, హెల్త్ కార్డు చాలా ముఖ్యం. దానితో పాటు ఇన్సూరెన్స్ అనేది చాలా ముఖ్యం. నీకు ఎంతున్నా మంత్లీ థౌజండ్ అయినా టెన్ థౌజండ్ నువ్వు దాచిపెట్టుకో. నీ తర్వాత నీకేమైనా జరిగితే, నీ కుటుంబానికి ఏమైనా జరిగితే ఆ ఇన్సూరెన్సే పెద్ద కొడుకు, హెల్త్ కార్డే పెద్ద కొడుకు. అంతేగాని మన బంధువులు వచ్చి చూడరు, మన ఫ్రెండ్స్ వచ్చి డబ్బులు ఇవ్వరు, సో మన స్నేహితులు వచ్చి డబ్బులు ఇవ్వరు, మన ఇరుగుపారు వచ్చి వాళ్ళు అయ్యో పాపం అంటారు కానీ ఒక్క రూపాయి కూడా మీకు హెల్ప్ చేయరు. గుర్తుపెట్టుకోండి, ఈ విషయాన్ని సీరియస్గా తీసుకోండి, సీరియస్గా తీసుకోండి. మీరు ఖచ్చితంగా హెల్త్ కార్డు వాడండి, హెల్త్ కార్డు తీసుకోండి, ఇన్సూరెన్స్ ఏమన్నా ఉంటే అవి తీసుకోండి. తీసుకోవటం వల్ల నువ్వు నీ ఫ్యామిలీ సేఫ్, సేఫ్. ఇది అవేర్నెస్, ఇది అవేర్నెస్. ఇది ఎన్నో చూస్తున్నాం, ఎన్నో చూస్తున్నాం. టీవీస్లో చూడట్లేదా, యూట్యూబ్లో చూడట్లేదా, న్యూస్లో చూడట్లేదా, మీడియాలో చూడట్లేదా? డైలీ చూస్తున్నాం. ఎన్ని ప్రాణాలు పోతున్నాయి, ఎంతమంది యాక్సిడెంట్లు అవుతున్నారు, ఎంతమంది అవయవాలు కోల్పోతున్నారో మనకు తెలియదా? నిర్లక్ష్యం వద్దు, నిర్లక్ష్యం వద్దు. నిర్లక్ష్యం వల్ల నీ ఫ్యామిలీని నువ్వు కోల్పోతావు, కోల్పోతావు. ఎన్నున్నా వేస్ట్, ఎన్నున్నా వేస్ట్. ఆస్తి ఎంతున్నా కానీ హెల్త్ కార్డ్ లేకపోతే, ఆస్తి లేకపోయినా కానీ హెల్త్ కార్డ్ లేకపోతే, ఆస్తి ఉండి ఖర్చు పెట్టిన వాళ్ళైనా సరే హెల్త్ కార్డ్ లేకపోతే అది వేస్ట్. హెల్త్ కార్డు అప్పు అయినా సరే హెల్త్ కార్డు తీసుకోండి, మీ ఫ్యామిలీని మీరు కాపాడుకోండి. ఓకేనా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP.